తాలూరులో jeeyar మఠం అది. టెక్నాలజీ రోజుల్లో కూడా నాటి కాలం సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా లోక కళ్యాణార్థం ఇక్కడ jeeyar నేతృత్వంలో విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఆ విశేషాలు చూద్దాం. మదమెక్కి తిరుగుతున్న ఒక ఏనుగు సైతం jeeyar స్వామికి పాదాభివందనం చేసిన చరిత్ర కూడా ఈ దివ్య మఠంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ దివ్య మఠం ఎక్కడుంది, ప్రస్తుతం పీఠాధిపతులుగా ఎవరున్నారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఒకసారి చూద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి జగ్గంపేట సమీపంలో తాలూరు గ్రామంలో jeeyar ఆశ్రమం అనేది దివ్య మఠంగా విరాజిల్లుతూ ఉంది. భార్గవ మహర్షి తపస్సుకు ఈ దివ్యక్షేత్రం వెలిసినట్టుగా శ్రీకాంత వల్లభ నారాయణ స్వామిగా స్వయంభుగా ఈ దివ్యక్షేత్రంలో భార్గవ మహర్షి తపస్సుకు మెచ్చి నాటు ప్రత్యక్షమైనట్లుగా అప్పటి నుంచి ఇక్కడ స్వయంభుగా స్వామివారు శ్రీకాంత వల్లభ నారాయణ స్వామి పూజలు అందుకుంటున్నట్లుగా ప్రస్తుత ఆచార్యులు, ప్రస్తుత స్వామివారు అయిన పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యుల స్వామివారు తెలియచేశారు. ప్రస్తుతం ఈ దివ్య క్షేత్రం దివ్య మఠంలో విశేష కార్యక్రమాలు జరుగుతున్నట్లుగా తెలియజేశారు. 14వ శతాబ్దంలో తాలూరు jeeyar ఈ ప్రాంతంలోనే జీవ సమాధి చెందినట్లుగా తెలియజేశారు. మొట్టమొదటిగా తాలూరు jeeyar ఈ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఆ ప్రాంతంలో ఒక మదమెక్కిన ఏనుగు విచ్చలవిడిగా ఆ ప్రాంతంలో తిరగడంతో రాజ్యానికి చెందిన భటులు ఆ ఏనుగును బంధించేందుకు తిరగడం, అదే సమయంలో jeeyar స్వామి అక్కడ తపస్సు చేసుకుంటున్న తరుణంలో భటులు కూడా వచ్చి హెచ్చరించారు. ప్రభు, ఈ ప్రాంతంలో ఒక ఏనుగు మదమెక్కి తిరుగుతుంది, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని తెలియజేశారు. ఆయన చిరునవ్వుతో ఆ విషయాన్ని తిరస్కరించి jeeyar మరలా తపస్సులోకి వెళ్లిపోయారట. ఇంతలో మదమెక్కిన ఏనుగు jeeyar స్వామి వద్దకు వచ్చి పాదాభివందనం చేయడం, ఆ విషయాన్ని రాజ్యభటులు చూసి ఆశ్చర్యానికి గురైనట్లుగా తెలియజేశారు. ఇటువంటి దివ్య పీఠంలో ప్రస్తుతం పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యుల స్వామివారు విశేష కార్యక్రమాలు లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నారు. నాటి నందగోపాలుడు స్వయంభూ విగ్రహం సైతం ఈ దివ్యక్షేత్రంలో ఉండి కోనేరు ఇలా పూర్తి సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా శ్రీకాంత వల్లభ నారాయణ స్వామి ఆలయం ఈ దివ్యక్షేత్రం విరాజిల్లుతుంది. అక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒకసారి స్వామివారే స్వయంగా మాట్లాడారు, ఒకసారి వీక్షిందాం.
జయ శ్రీమన్నారాయణ.
Andhra Pradesh Kakinada జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరు మఠం శ్రీ పరవస్తు అజగై మనవాళ జీయస్వామి వారి యొక్క జీవ సమాధి కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జీవ సమాధి. బ్రహ్మంగారు కూడా ఈయన తర్వాతే, రాఘవేంద్ర స్వామి వారు కూడా ఈయన తర్వాతే. ఇంతకు పూర్వం భార్గవ మహర్షి వారు తపస్సు ఫలంతో ఇక్కడ వెలసినటువంటి ఆ సర్పముందు కనిపిస్తున్నారు శ్రీకాంత వల్లభ నారాయణ స్వామి వారు క్రీస్తు పూర్వం. తరువాత 14వ శతాబ్దంలో భగవద్ రామానుజాచార్యుల వారి యొక్క మూడవ అవతార స్వరూపమైనటువంటి శ్రీ పరవశ అజగై మనవాళ జీయర్ స్వామి వారు అనేక ప్రాంతాలు తిరుగుతూ గండకీ నదిలో సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే ఒక చంటి పిల్లవాడు కొట్టుకుపోతూ ఉన్నాడట. ఆ పిల్లవాడిని పట్టుకోగానే సాలగ్రామ కృష్ణునిగా విగ్రహం కింద మారిపోయింది ఆ పిల్లవాడు. ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉంది, మీరు దర్శించుకోవచ్చు. తరువాత స్వామివారు అనేక ప్రాంతాలు సంచరిస్తూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ తూర్పు చాళుక్య వంశీకులైనటువంటి రాజరాజ నరేంద్రుని వంశీకులు కాటంరెడ్డి వేమారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఇక్కడ రాజపూడి అనే గ్రామం ఉంది. శతాపుడు అనేటువంటి సామంతరాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆ సామంతరాజు గారి యొక్క ఆస్థానంలో ఒక ఏనుగు మదమెక్కి సంచరిస్తూ ఉండేదట. అయితే ఇప్పుడైతే దాన్ని ఎక్కడ జూలో పెట్టడం ఏదో చేసేవారు. పూర్వం ఏంటంటే ఆ ఏనుగు సంచరించేటువంటి ప్రాంతంలో వారి యొక్క సైనికులను నియమించి ప్రజలను రక్షించేవారు. ఆ విధంగా జీరస్వామి వారి కావడి పట్టుకుని ఈ ప్రాంతానికి వస్తుంటే ఆ సైనికులు వచ్చి, అయ్యా మీరెవరో ఒక యోగిలాగా ఉన్నారు, ఋషిలాగా ఉన్నారు, మహర్షిలాగా ఉన్నారు, ఇక్కడ ఒక ఏనుగు మదమెక్కి అందరిని హింసిస్తుంది, మీరు వేరే దాన్ని వెళ్ళిపోండి అని చెప్తే ఆయన చిరునవ్వు నవ్వి ఇక్కడికి వచ్చి కూర్చున్నారట. ఏంటి ఈయన ఇక్కడ కూర్చున్నారు, ఈయనకి ఏమైనా ఆపద జరిగితే రాజుగారు ఏమంటారు, వారు భయపడుతూ చుట్టూ తిరుగుతుంటే వీళ్ళలో ఏనుగు రావటం, అంతవరకు మదమెక్కినటువంటి ఈ ఏనుగు అందరినీ హింసినటువంటి ఈ గజము స్వామివారి దగ్గరికి వచ్చి మోకరిల్లిందట. ఈ ఆశ్చర్యాన్ని చూసినటువంటి భటులు వెళ్ళి రాజుగారు చెప్పడం, ఆయన వచ్చి ఈయన సేవించుకోవడం, ఈయన మహా మహిమ గలవారని చెప్పేసి ఆయన నమ్మటం. మరి సామంతరాజు గారు కదా, ఈ సంఘటన రాజుగారు అయినటువంటి కాటంరెడ్డి వేమారెడ్డి గారు తెలియజేయటం, వారి సైన్యం పరివారంతో వచ్చి స్వామివారిని సేవించుకున్నాక, స్వామి ఎవరంటే ఇలాగ మేము రామానుజాచార్య వారి యొక్క మూడు అవతారం పరమ సజగమలవాజీర స్వాముల వారును ఈ ప్రాంతాన్ని ఉద్ధరించడానికి వచ్చామని చెప్పగానే వైష్ణవ ఆచారంలో శంకుచక్రాలు భుజాలు వేసి వైష్ణవ సాంప్రదాయాన్ని పునరుద్ధరించడం ప్రతీతి. అలాగే మహారాజు గారికి ఇక్కడనే సమాసైనాలు అంటారు, చక్రాంతాలు వేశారు. అప్పుడు మహారాజు గారు అడిగారట, మా కుటుంబం పరివారం చాలామంది ఉన్నారు, వారికి కూడా మీరు వెయ్యాలంటే తర్వాత వేస్తాం, మీరు వెళ్ళండి అన్నారట. రాజుగారు రాజ్యంలోకి వెళ్ళి చూసేకల్లా ఆ గృహంలో ఉన్న వాళ్ళ బంధువులందరూ కూడా చక్రాంతాలు అయిపోయి ఉన్నాయి, శంఖచక్రాలు భుజమాల మీద వేసేసి ఉన్నాయి. మరింత ఆశ్చర్యానికి లోనై మళ్ళీ వచ్చి, స్వామి ఏంటి మీ మహాత్యం, ఇంతమంది ఎప్పుడు చూడలేదు. అంతకుముందు ఆయన శివభక్తుడు, అప్పుడు వైష్ణవతలా మారాక, అంటే పూర్వం పురాతన ఆలయం ఉండేది ఇక్కడ పూర్తి శిలాలతోటి. స్వామివారి అభీష్టం మేరకు ఇక్కడ గోపురం ఒక ఆలయాన్ని నిర్మించి స్వామివారికి భక్తులు ఇచ్చే కానుక ఇచ్చారట. ఇచ్చాక స్వామివారు ఆ ఏనుగును కూడా ఇక్కడే స్వామివారి సేవలో వినియోగిస్తూ ఉన్నప్పుడు ఆ గజానికి అవసాన దశ వచ్చినప్పుడు ఆ గజానికి కూడా మోక్షం ఇచ్చారు స్వామివారు. ఆ మండపం కట్టింది కోనేరు మధ్యలోని ఆ మోక్షం ఇచ్చినటువంటి ఏనుగు మండపం కింద ఉంటుంది ఎప్పటికీ. దానికి గజేంద్ర పుష్కరిణి పేరు. ఈ గజేంద్ర పుష్కరిణిలో స్నానం ఆచరించలే స్వామివారిని దర్శించుకున్న వారికి సంతానం కలిగేటువంటి సంతాన చీరగా, వివాహం కలిగే వారికి వివాహం చేసే విధంగా జరిగే విధంగా జరుగుతుండడం వల్ల ఈ రోజుకి కూడా పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున అనేక వేల మంది వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఇంత మహాచగలిగిన స్వామివారి యొక్క చరిత్ర ఇందా కొద్దిగా అక్కడ తీశారు కదా. వారు జీవ సమాధి చెందే ముందు భక్తులందరికీ కూడా కలియుగాంతం వరకు కూడా మీ కోరికలు తీరుస్తాను అని చెప్పి జీవ సమాధి చెంది ఈ రోజుకి కూడా భక్తులందరినీ కూడా కోరికలు తీరుస్తూ స్వామి యొక్క మహత్యం చేస్తూ ఉంది.